Hello guys, welcome back to another brand new video. ఈరోజు ఈ యొక్క వీడియోలో మనకు ఈ నెల 24న లాంచ్ కాబోతున్న మరొక కొత్త చక్కనైన OnePlus Nord CE4 Lite ఈ యొక్క 5G mobile గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో ఎందుకంటే చాలామంది OnePlus users అయితే ఇప్పుడు పెరిగిపోయినారు. సో అందుకోసమే ప్రతి ఒక్కరు OnePlus mobile తీసుకోవాలనే ఒక ఆతృత అయితే ఉంది. మరి ఈ యొక్క రాబోయే కొత్త మొబైల్ మనం తీసుకోవచ్చా లేదా, ఎదురు చూడచ్చా లేదా అనేది మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో అనేది ఖచ్చితంగా ఎండ్ వరకు అయితే చూడండి. దీనిలో మనకు చాలా తెలుసుకోవాల్సిన విషయాలు ఖచ్చితంగా ఉన్నాయి. ముఖ్యంగా కొనాలని ఇంకా కంకణం కట్టుకున్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళు టిల్ ఎండ్ వరకు అయితే చూడండి. బై the way, నా పేరు నాసర్, మీరు చూస్తున్నారు Telugu Tech Launch YouTube channel. And without any further ado, let's get started. ముందుగా మనం వీటి యొక్క డిజైన్తోనే స్టార్ట్ చేద్దాం. డిజైన్ వచ్చేసి ఇది కంప్లీట్గా మీకు బ్యాక్ సైడ్ డ్యువల్ కెమెరా సెటప్తో వస్తుంది. సో ఆఫ్ కోర్స్ మీరు విన్నది నిజమే, ఎప్పుడున్న ట్రెండ్లో ఇది బ్యాక్ సైడ్ మీకు రెండు కెమెరాలు మాత్రమే ఉంటాయి. ఫ్రంట్ సైడ్ వచ్చేసి మీకు ఈ యొక్క పంచ్ హోల్ కెమెరా అయితే ఉంటుంది. ఇది మాత్రం మీరైతే ఫిక్స్ అయిపోండి. ఇంకా వీళ్ళు స్పెషల్గా ఆల్రెడీ మనకు అమెజాన్లో కూడా టీజ్ అయితే చేశారు. మీరు అమెజాన్ ఓపెన్ చేసి అక్కడ మీరు అమెజాన్లో ఉన్న మొబైల్స్ సెక్షన్ ఓపెన్ చేసి అక్కడ ఫస్ట్ ఫస్ట్ దర్శనం ఇచ్చే మొబైల్ ఈ యొక్క Nord CE4 ఏదైతే లైట్ ఉందో ఈ యొక్క మొబైల్ అనమాట. సో నేను ఇంతకుముందు కొన్ని రోజుల క్రితము OnePlus Nord 3 19,999కి వచ్చింది, అది ఖచ్చితంగా కొనండి అని ఒక చిన్న షార్ట్ వీడియో అయితే చేశాను. చూడలేకపోతే అదైతే చూడండి. ఇప్పుడు ఎందుకన్నా అది చెప్తున్నాం అంటే దానికి దీనికి లింక్ అయితే ఉంది. సో కొంచెం అయితే ఆగండి. ముందుగా ఈ యొక్క OnePlus Nord CE4 Lite ఎందుకు తీసుకోవాలి అనే మీ యొక్క క్వశ్చన్ అయితే ఫస్ట్గా దీని గురించి అయితే చెప్తాను. ఈ యొక్క మొబైల్లో మీకు ఎక్సలెంట్ 50 మెగాపిక్సెల్ ద్వారా వచ్చిన Sony LYT 600 అనే ఈ యొక్క సెన్సార్ అయితే యూజ్ చేశారు. ఇది వచ్చేసి మనకు ఆప్టికల్ ఇమేజ్ స్టెబిలైజేషన్ సపోర్ట్తో అయితే వస్తుంది. సో ముఖ్యంగా కెమెరా ప్రియులు ఎవరైతే ఉంటారో అలాంటి వాళ్ళకి ఈ యొక్క మొబైల్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇంకా వేరే విషయం అయితే లేదు. కాకపోతే ఇంకో విషయం అయితే గుర్తుంచుకోండి, ఇంకోటి మనకు దరిద్రమైన 2 మెగాపిక్సెల్స్ అయితే ఇస్తారు. ఇది ఎందుకు పనికైతే రాదు. మెయిన్ కెమెరా మాత్రం మీకు హైలైట్గా ఉంటుంది. మరి అది లేకపోవడం ద్వారా ఏంటి ఇబ్బంది అంటే ముఖ్యంగా అల్ట్రా వైడ్ యాంగిల్ లెన్స్ తీసేవాళ్ళు కావచ్చు, లేకపోతే మనకు టెలిఫోటో లెన్స్ జూమ్ చేసి వీడియో తీసేవాళ్ళు కావచ్చు, ఇలాంటి వాళ్ళకు ఈ యొక్క మొబైల్ అయితే సెట్ కాదు. ఇది ఒక విషయం అయితే గుర్తుంచుకోండి. అండ్ దీని యొక్క కలర్స్ విషయానికి వస్తే యాజ్ ఆఫ్ నో ఇది మనకు గ్రేడియంట్ ఫినిష్లో వచ్చిన బ్లూ కలర్లో అయితే తీసుకొచ్చారు. ఇది కలర్ మాత్రం చాలా బాగానే అనిపిస్తుంది. అండ్ ఆ తర్వాత దీనిలో మరొకటి హైలైట్ చేసింది ఏమంటే దీనిలో వీళ్ళు 120 Hz refresh సపోర్ట్తో వీళ్ళు అయితే వస్తుందని చెప్తున్నారు. అలాగే AMOLED display. And మరొక విషయం ఏమంటే 2100 nits peak brightness యొక్క మొబైల్ వస్తుందని వీళ్ళైతే చెప్పారు. అండ్ అలాగే డిస్ప్లేకు సంబంధించి మీకు అక్వా టచ్ ఉంటుందని వీళ్ళైతే చెప్పారు అనమాట. 120 Hz కాబట్టి మొబైల్ మీరు స్క్రోలింగ్ చేసేటప్పుడు చాలా బటర్ స్మూత్గా ఉంటుంది. అలాగే 2100 nits కాబట్టి మీకు ఎండలో అయినా సరే డిస్ప్లే విజిబిలిటీ మీరు మొబైల్ నంబర్స్ చూసేటప్పుడు కావచ్చు, వీడియోస్ చూసేటప్పుడు కావచ్చు, చాటింగ్ చేసేటప్పుడు కావచ్చు, డిస్ప్లే బ్రైట్నెస్ అనేది చాలా బాగా ఉంటుంది. ఇది ఎండలో మీకు బాగా అయితే ఉపయోగపడుతుంది.
నెక్స్ట్ అక్వా టచ్ అయినా తీసుకొచ్చారు. అక్వా అంటే మనకు అక్వేరియం. జనరల్గా మనం అక్వేరియంలో చేపలు అయితే చూస్తూ ఉంటాం కదా, అంటే ఇది మనకు అలాంటి రెయినీ డ్రాప్స్ పడినా సరే డిస్ప్లే వచ్చేసి చాలా రెస్పాన్సివ్గా ఉంటుందని వీళ్ళు ఇండైరెక్ట్గా అయితే చెప్తున్నారు. సో చూద్దాం వచ్చిన తర్వాత మరొకసారి. సో డిస్ప్లే కూడా దీంట్లో హైలైట్గా ఉంటుందని వీళ్ళైతే మనకు స్పెసిఫిక్గా చెప్తున్నారు. అండ్ ఆ తర్వాత దీంట్లో రివీల్ అయింది 5500 mAh బ్యాటరీతో వీళ్ళైతే తీసుకొని రాబోతున్నారు. అలాగే 80 వాట్స్ వాచింగ్ సపోర్ట్తో 5 watts reverse wireless charging support అయితే చేస్తుంది. సో 5500 mAh battery కాబట్టి డెఫినెట్గా మీకు బ్యాటరీ లైఫ్ ఎక్సలెంట్గా ఉంటుంది, వన్ డే పక్కాగా అయితే వస్తుంది. అండ్ 80 వాట్స్ వాచింగ్ సపోర్ట్ కాబట్టి ఆల్మోస్ట్ 1 అవర్ కంటే లోపలే మీకు 0 to 100% full charge అయితే చేసి చూపిస్తుంది. దీనికి నాది హామీ. ఇంకా 5 watts reverse wireless charging ఇది ఉన్న ఒకటే ఉన్న ఒకటే, దీంతో పెద్దగా మనకు యూజ్ అయితే ఏమీ లేదు. రివర్స్ వైర్లెస్ ఛార్జింగ్ మనకు శాంసంగ్కి చూసినా 15 వాట్స్ ఇస్తున్నారు. ఇది ఎందుకైతే పనికిరాదు, కేవలం డబ్బా చెప్పుకోవడానికి తప్ప. సో ఇది యూజ్ అయ్యేది 5500 మంచి బ్యాటరీ, అలాగే 80 వాట్స్ ఛార్జింగ్ సపోర్ట్ ఇదొకటి. అండ్ ఇప్పుడు OnePlus Nord 3 ఎందుకు గుర్తు చేశానంటే నాకు ఈ యొక్క మొబైల్ కంటే OnePlus Nord 3 తీసుకోవడం మంచిదని అనిపిస్తుంది. ఎందుకంటారా? ఎందుకంటే OnePlus Nord 3లో మీకు డైమెన్సిటీ 9000 లాంటి చాలా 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 పవర్ఫుల్ చిప్సెట్ అయితే ఇచ్చారు. అదే చిప్సెట్ ఒక 40,000 మొబైల్కి ఇచ్చే పవర్ఫుల్ ప్రాసెసరు ఆ యొక్క OnePlus Nord 3లో ఇచ్చారు. అది కూడా ఇప్పుడు ఆఫర్లో 19,999 రూపీస్కి వస్తుంది. అందుకోసమే ఆ యొక్క మొబైల్ తీసుకోమని చెప్పాను. అంతేకాక అది కూడా కెమెరా తీసిపడాల్సిన అవసరం లేదు. కెమెరా కూడా OnePlus Nord 3లో ఎక్సలెంట్గా అయితే ఉంటుంది. దాంట్లో కూడా 5000 mAh battery, దాంట్లో కూడా 80 వాట్స్ వాచింగ్ సపోర్టు, దాంట్లో కూడా AMOLED display అయితే ఇచ్చారు. మరి ఇది ఎందుకు బ్రో దీనిపైన ఎందుకంటే ఇది ఒకవేళ ఇది కూడా మనకు బడ్జెట్లో వస్తే తీసుకోవచ్చు. మరి దీని యొక్క ప్రాసెసర్ ఏంటి అని మీ యొక్క క్వశ్చన్ అయితే ఇది Qualcomm Snapdragon ఏదైతే ప్రాసెసర్ ఉందో Snapdragon 695కి సమానమైన Snapdragon 6s Gen 3 అనే ఈ యొక్క ప్రాసెసర్తో వస్తున్నట్టు మనకైతే తెలుస్తుంది. అండ్ అంతేకాక ఇదే Nord CE4 Lite ఏదైతే ఉందో చైనాలో లాంచ్ చేసిన Oppo K12X ఏదైతే ఉందో సో దానికి రీబ్రాండెడ్ వర్షన్ అని మనమైతే తెలుసుకోవచ్చు. Oppo OnePlus కలిసింది ఇంకా ఎక్కడో తెలుసు కదా, మనకు ఎప్పుడో తెలిసిపోయింది. సో ఇది నాకు చెప్తే OnePlus Nord 3నే బెటర్ ఆప్షన్ అయితే అవుతుంది. కాకపోతే అది మనకు కొంచెం ఓల్డ్ వర్షన్ కాబట్టి దీంట్లో మనకు 5G bands ఇవన్నీ కొంచెం కొత్తగా అయితే ఉంటాయి. కాకపోతే ఇది ఎంటైర్గా మీ యొక్క దృష్టిపైనే నేనైతే వదిలేస్తున్నాను. కాకపోతే మీరైతే తీసుకోవచ్చు. లేదు ఎక్కువగా గేమింగ్ ఆడే వాళ్ళైతే మీరు ఈ యొక్క మొబైల్ని సింపుల్గా పక్కన పడేసి OnePlus Nord 3 తీసుకోవడం మంచిది, ఒకవేళ ఇదే బ్రాండ్ గల మొబైల్ మీకు కావాలనిపిస్తే. ఇది మరి ఈ యొక్క మొబైల్ ఒకవేళ 20 నుంచి 25,000 కూడా కాదు, 20,000లో వస్తే ఖచ్చితంగా మొబైల్ అయితే తీసుకోవచ్చు. 20,000 మించిందంటే నాకు చెప్తే దీనికి అంత సీన్ అయితే లేదు, మీరు తీసుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఓవరాల్గా చూసుకుంటే ఇది ఈ యొక్క OnePlus Nord CE4 Lite, అబ్బా పేరు ఎంత పెద్దగా ఉంది. సో ఇది ఈ యొక్క మొబైల్ గురించి. మీకు ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను కూడా తెలుసుకుంటాను. Thanks for watching.